ఈ నెల 16వ తారీఖున రాష్ట్ర వ్యాప్త సదస్సుని గంధమనేని శివయ్య భవన్లో జరుపుకుంటున్నాం. ముఖ్యంగా భారత కమ్యూనిస్టు పార్టీ CPI ఆవిర్భవించి 100 సంవత్సరాల శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఏఐటిసి ఆధ్వర్యంలో 16వ తారీఖున ఇక్కడ ఒక చిన్న సెమినార్ జరుపుకుంటూ కమ్యూనిస్టు పార్టీ సాధించినటువంటి ప్రజా ఉద్యమాలు, ప్రజా సమస్యలపైన ఏ పద్ధతిలో కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాలుగా పోరాటం సాధించిందో దాన్ని నెమరువేసుకుంటూ ఏఐటీసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సెమినార్ జరుపుకుంటున్నాం. కావున ఈ జిల్లాలో ఉండే కార్మిక వర్గం అంతా కూడా విచ్చేసి ఆ సెమినార్లో భాగస్వాములై 100 సంవత్సరాల చరిత్ర కలిగిన కమ్యూనిస్టు పార్టీ ఈ దేశంలో ఏ పద్ధతుల్లో పోరాటం సాధించింది, పేదవర్గానికి ఇల్లు లేని వాళ్ళకి ఇంటి స్థలాల కోసం, దున్నేవాడికి భూమి కోసం అనేక పోరాటం సాధించినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ శతజయంతి సందర్భంగా వారు సెమినార్ జరుపుకున్నాం. కావున దీనికి అందరూ కూడా విచ్చారని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
శత జయంతి ఉత్సవాల సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ ఈ 100 సంవత్సరాల కాలంలో కార్మిక వర్గం కోసం చేపట్టినటువంటి కర్తవ్యాలు, సాధించిన విజయాలను నెమరు వేసుకోవడంలో భాగంగా ఏఐటియుసి రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో విజయవాడ, విశాఖపట్నం, తిరుపతిలో ఈ యొక్క సెమినార్లు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ నెల 16వ తారీఖున తిరుపతిలో జరిగేటువంటి సెమినార్లో రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు పాల్గొంటున్నారు. అదేవిధంగా CPI రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు హరినాథ్ రెడ్డి గారు పాల్గొంటున్నారు. రెండు అంశాలపైన ఈరోజు చర్చ జరుగుతూ ఉంది. 1926లో పారిశ్రామిక వివాదాల చట్టం మొదలుకొని 29 కార్మిక చట్టాల్ని రద్దుపరిచి కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్లు తీసుకువచ్చింది. ఈ లేబర్ కోడ్లు రద్దు చేయాలి అని చెప్పనని 5 సార్వత్రిక సమ్మెలను దేశంలో ఉన్నటువంటి కేంద్ర కార్మిక సంఘాలు, స్థానిక ఫెడరేషన్లు నిర్వహించాయి. అయినా ప్రభుత్వంలో చలనం లేకుండా నవంబర్ 21వ తారీఖు నుండి లేబర్ కోడ్లు అమలవుతాయని కేంద్ర ఆర్డినెన్స్ జారీ చేసింది. దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా కార్మిక వర్గాన్ని చైతన్యపరచడంలో భాగంగా ఈ నెల 16వ తారీఖున చేపడుతున్నటువంటి లేబర్ కోడ్లు రద్దు చేయాలి. లేబర్ కోడ్ల వల్ల కార్మిక వర్గానికి ఏ రకమైనటువంటి నష్టం జరుగుతుంది? 8 గంటల పని విధానం రద్దయి 12, 13 గంటలు పని చేయాల్సినటువంటి పరిస్థితి. అదేవిధంగా మహిళలు రాత్రిపూట షిఫ్టుల్లో పనిచేయాల్సినటువంటి పరిస్థితి. అదేవిధంగా సంఘం పెట్టుకునేటువంటి హక్కు, సమ్మె చేసేటువంటి హక్కుని కోల్పోయేటువంటి ప్రమాదం ఈ లేబర్ కోడ్ల వల్ల ఉంది. అందుకోసం ఖచ్చితంగా కార్మిక వర్గం పెద్ద ఎత్తున పోరాటాలకు సన్నద్ధం కావాలి. అందుకోసం చేపడుతున్నటువంటి యొక్క సెమినార్కి పెద్ద ఎత్తున కార్మిక వర్గం కదలి రావాలి అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.